ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనీవిని ఎరుగని రీతిలో పెను తుఫాను సంభవించింది. మునుపెన్నడూ లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన విజయాన్ని నమోదు చేస్తూ చరిత్రాత్మక ఘనతను సొంతం చేసుకుంది. ఈ ఎన్నికల ఫలితాలు కేవలం ఒక విజయం మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని మార్చేసే మహా విప్లవంలా మారాయి. అధికార పార్టీ ప్రభంజనం ముందు ప్రతిపక్ష కూటమి అడ్రస్ లేకుండా పోయింది. గత కొన్ని నెలలుగా కూటమి నేతలు చేసిన విమర్శలు, వ్యూహాలు అన్నీ తలకిందులయ్యాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో ఉన్న లబ్ధిదారులే ఈ విజయానికి వెన్నుముకగా నిలిచారు. ఎన్నికల నగారా మోగినప్పటి నుంచి కూటమిలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీలు గెలుపు తథ్యమని ధీమా వ్యక్తం చేశాయి. కానీ ఫలితాలు వెలువడుతున్న కొద్దీ ఆ ధీమా కాస్త నిరాశగా మారిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి విపరీతంగా వీయడంతో కూటమి కోటలు కుప్పకూలాయి. ముఖ్యంగా కూటమికి కంచుకోటలా భావించిన నియోజకవర్గాల్లో కూడా వైసీపీ అభ్యర్థులు భారీ మెజార్టీతో దూసుకుపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది కేవలం వైసీపీ విజయం మాత్రమే కాదు, కూటమికి ఒక కోలుకోలేని దెబ్బ అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మూడు పార్టీలు కలిపినా జగన్ ఒంటరి పోరాటాన్ని అడ్డుకోలేకపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అమ్మఒడి, రైతు భరోసా, చేయూత వంటి పథకాల ద్వారా ప్రతి ఇంట్లోనూ ఒక లబ్ధిదారుడు ఉండడం వైసీపీకి శ్రీరామ రక్షగా మారింది. ప్రత్యర్థులు ఎన్ని విమర్శలు చేసినా, అభివృద్ధి శూన్యమని ఆరోపించినా సామాన్య ప్రజలు మాత్రం తమకు అందుతున్న నగదు బదిలీ పథకాలకే జైకొట్టారు. కూటమి నేతలు తమ ఉమ్మడి మేనిఫెస్టోతో ప్రజలను ఆకట్టుకోవాలని చూసినప్పటికీ జగన్ మాట మీద ఉన్న నమ్మకం ముందు అది పనిచేయలేదు. సిద్ధం సభల ద్వారా కార్యకర్తల్లో నింపిన ఉత్సాహం ఈరోజు ఫలితాల రూపంలో ప్రత్యక్షమైంది. కూటమిలోని కీలక నేతలు సైతం తమ సొంత నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఎదుర్కోవడం గమనార్హం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటు శాతం భారీగా పెరగడం వైసీపీకి అనుకూలంగా మారింది. రాష్ట్రంలో మహిళా ఓటర్లు మరియు యువత అధిక సంఖ్యలో వైసీపీ వైపు మొగ్గు చూపడం ఈ గెలుపులో ప్రధాన పాత్ర పోషించింది. కూటమికి ఇది ఊహించని పరిణామం. సీటు సర్దుబాటు నుంచి ప్రచారం వరకు అన్నీ సవ్యంగా సాగుతాయని భావించిన తరుణంలో ప్రజలు ఇచ్చిన తీర్పు వారిని అయోమయంలో పడేసింది. ఈ దెబ్బతో కూటమి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. చివరగా ఈ ఫలితాలు ఒకే ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ప్రజల నాడి పట్టుకోవడంలో జగన్మోహన్ రెడ్డి మరోసారి సఫలమయ్యారు. రాజకీయం అంటే కేవలం పొత్తులు, విమర్శలు మాత్రమే కాదు, ప్రజలకు చేరువయ్యే విధానం అని నిరూపించారు. కూటమి నేతలు ఇకనైనా తమ వైఫల్యాలను సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చరిత్రాత్మక విజయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త శకానికి నాంది పలికింది. కూటమికి ఇది చావు దెబ్బ మాత్రమే కాదు, రాజకీయ మనుగడకే సవాలుగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM.